ఎందుకు కృతజ్ఞత? చాలాసార్లు మనం చెప్పుకున్నాం, ఈ లోకంలో ఎవరైనా మనకు ఒక చిన్న సహాయం చేస్తే, ఉదాహరణకి బయలుదేరి వెళ్తున్నాం ప్రయాణమై, ఆటోలు ఏమీ లేవు, ఏదో ఒక బండి వచ్చింది, అయ్యా కొంచెం అని చేయి చాపావు, ఆయన ఆపాడు. ఏమ్మా ఎక్కడి దాకా, అయ్యా ఎక్కడి దాకా అంటే, అయ్యా ఇక్కడ దాకేనయ్యా అని చెప్పావు. సరే రండి అని ఎక్కించుకున్నావు. అక్కడ నుంచి నువ్వు ఎక్కడి దాకా అయితే చేరాలో అక్కడ దాకా వెళ్ళి నిన్ను దించేశాడు. అప్పుడు ఒక చిన్న సహాయం, ఎన్ని నిమిషాలు? మహా అయితే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు. ఆ చేసిన చిన్న పనికి నువ్వేం చేస్తావు? అయ్యా చాలా వందనాలని వందనాలు అంటావు, లేదా తెలిసిన వాడైతే చాలా thanks అండి, అయ్యా చాలా మంచిదయ్యా, నాకు సహాయం చేసావని ఏదో ఒక కృతజ్ఞతాపూర్వకమైన మాట చెప్తావు. అవునా కాదా? ఎంత సహాయం చేశాడని నిన్ను కొద్ది దూరం తీసుకొచ్చి దించాడు, దానికే నువ్వు చాలా thanks అయ్యా అని చెప్తావు. కానీ మనం చేస్తుంది ఏమిటంటే, దేవుడు మనకు ఎంత సహాయం చేస్తున్నాడు రోజు? 5 నిమిషాలు 10 నిమిషాలు కాదు కదా, రోజుకు 24 గంటలు ప్రతి క్షణం దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. నువ్వు ప్రతిరోజు గాలి పీల్చుకొని మరలా వదిలేస్తున్నావు అంటే ఎవరు సహాయం చేస్తున్నారు? దేవుడే. ఎందుకంటే చాలామంది అట్లాగా శ్వాస తీసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా లోకంలో ఉన్నారు. దేవుడు నీకు ఇచ్చిన అవయవాలు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ప్రతి అవయవం బాగా మంచిగా పనిచేస్తుంది కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఉంటున్నావు. అవునా కాదా? మరి ఈ అవయవాలన్నీ కూడా సరిగ్గా పనిచేయడం కోసం దేవుడు నీకు ఎంతగానో సహాయం చేస్తున్నాడు కదా. చాలాసార్లు గుండెపోటు వచ్చి మరణించిన వాళ్ళు ఉన్నారు, లేరా అండి? గ్యాస్ ప్రాబ్లం వల్ల మరణించిన వాళ్ళు ఉన్నారు, జ్వరం వచ్చి మరణించిన వాళ్ళు ఉన్నారు, కరోనా సమయంలో అట్లాగే కుప్పలు కుప్పలుగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి నీవు నేను అట్లాంటి విపత్కరమైన పరిస్థితులన్నింటినీ తట్టుకొని నిలబడటానికి దేవుడు సహాయం చేశాడా లేదా? ఫస్ట్ వేవ్ వచ్చింది, వెళ్ళిపోయింది. సెకండ్ వేవ్ వచ్చింది, థర్డ్ వేవ్ వచ్చింది. ఎన్ని వచ్చినా సరే తట్టుకొని నిలబడటానికి దేవుడు నీకు సహాయం చేశాడా లేదా? మరి ప్రతిరోజు నువ్వు భోజనం వండుకుంటున్నావు, తింటున్నావు, ప్రశాంతంగా నిద్రపోతున్నావు, మళ్ళీ తిరిగి లేవగలుగుతున్నావు. దేవుడు సహాయం చేస్తున్నాడా లేదా? ఎందుకంటున్నానంటే చాలామంది భోజనం చేసి పడుకొని అట్లాగే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అర్ధరాత్రి సమయంలో గుండెపోటు వచ్చో ఇంకా ఏదో కారణం చేత చనిపోయి అట్లాగే తిరిగి లేవకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు లోకంలో. మరి నీకు నాకైతే అట్లా కాదుగా, సహాయం చేస్తున్నాడుగా దేవుడు. కాబట్టి కనీసం వారమంతా దేవుడు మనల్ని కాపాడినందుకు కొద్ది గంటలు, దేవా ఈ వారమంతా నీవు నన్ను కాపాడావు నాయనా, నీకు కృతజ్ఞతలు దేవా అని చెప్పడానికి మనం దేవుని సన్నిధిలో సమయాన్ని కేటాయించకపోతే మనకంటే కృతజ్ఞత లేని వాళ్ళు ఇక లోకంలో ఎవరు ఉండరు. ఉంటారండి? ఈ లోకంలో చాలామందికి దేవుడు అవసరం కనిపించదు. ఏముందిలేండి, ప్రార్థనకు పోతే ఏంటి, పోకపోతే ఏంటి, ఎప్పట్లాగానే జరుగుతుంది కదా, ఎప్పట్లాగానే నడుస్తుంది కదా, ప్రార్థనకు పోయిన వాళ్ళకంటే ప్రార్థన పోకుండా ఉన్న వాళ్ళ మాకే బాగా జరుగుతుంది. అసలు వాళ్ళని చూస్తే వాళ్ళు ఏదో అంతంత మాత్రంగానే ఉంటున్నారు, మేమైతే సమృద్ధిగా ఉంటున్నాం, ఏది కావాలంటే అది తింటున్నాం, ఎట్లా ఉండాలనుకుంటే అట్లా ఉంటున్నాం, హ్యాపీగా వాళ్ళకంటే మేమే బాగుంటున్నామండి అని అనుకునే వాళ్ళు లోకంలో ఉన్నారు. కానీ ఒకానొక దినం వస్తుంది, దేవుడు సింహాసనం మీద కూర్చొని నిన్ను లెక్క అడిగే సమయం అది. నేను నీకు రోజుకు 24 గంటల సమయం ఇచ్చాను. ఇచ్చిన 24 గంటల సమయంలో కనీసం ఇదిగో దేవా నాకు ఈ దినమంతా ఇచ్చావు, నీకు వందనాలు అని ఒక కృతజ్ఞత మాట నీ నోట్లో నుంచి వచ్చిందా అని ప్రభు అడుగుతాడు. లేదు, నీకు ఎంతకాలం ఆయుష్కాలం ఇచ్చాను, ఇన్ని సంవత్సరాలు బ్రతకడానికి ఏం చేశావు భూమి మీద నా కోసం? నీకు జన్మనిచ్చాను, భార్యలనిచ్చాను, బిడ్డలనిచ్చాను, తల్లిదండ్రులని ఇచ్చాను, బంధువుల్ని, స్నేహితులు, వీళ్ళందరినీ నీకు ఇచ్చాను. ఉండటానికి ఇల్లు ఏంటి, కట్టుకోవడానికి బట్టలేంటి, అన్నీ సకలం నేను పోషిస్తూ నీకు ఇచ్చాను కదా, మరి నీవు నా కోసం ఏం చేశావు అని దేవుడు తిరిగి మనల్ని ఒక ప్రశ్న అడిగితే చెప్పడానికి మన దగ్గర ఏమైనా సమాధానం ఉంటుందా? అయ్యా ఏం చేసావు నాయనా, నువ్వు నాకు ఇచ్చిన 24 గంటలు సరిపోలేదు నాకు, ఆ పనులు చేసుకున్నాను, ఈ పనులు చేసుకున్నాను, అదిగో ఆ సంపాదన చేశాను, ఈ సంపాదన చేశాను, అట్లా కష్టపడ్డాను, ఇట్లా కష్టపడ్డాను, రెక్కలు మొక్కలు చేసుకున్నాను, ఇదిగో కూడబెట్టాను అని అంటే, మరి నువ్వు కూడబెట్టింది అయితే తీసుకొని రా అని అంటాడు. అంటాడా అండా? అయ్యా ఇదిగో ఎంత కష్టపడ్డాను, ఇంత కూడబెట్టాను, ఎంత చేశానంటే ఆ కూడబెట్టింది ఏదో నా దగ్గర తీసుకురా అంటాడు. అయ్యా నేనెట్ట తెచ్చేది, అది ఆడే ఉంది అంటే, మరి నీతో పాటు రాని దానికోసం నువ్వెందుకు అంత కష్టపడ్డావు అసలు? నీకు అర్థమైందండి? నీతో పాటు నువ్వు తీసుకురాలేవు కదా అది, దానికోసం నీ జీవితకాలం అంతా ఎందుకు వృధా చేసుకున్నావు నువ్వు అని దేవుడు అడిగితే మళ్ళీ ఏమైనా సమాధానం ఉంటుందా? ఉండదండి. చాలామంది తెలియక ఇట్లాగే చేస్తూ ఉంటారు. అంటే ఈ లోకంలో సంపాదించుకోవద్దని కాదు, కూడబెట్టుకోవద్దని కాదు, కానీ నీకు ఇంత సమయం ఇచ్చిన దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటున్నావా?
చాలామంది కృతజ్ఞత కలిగి ఉండటం అంటే దేవునికి ఏదో చందా వేయటమనో దేవునికి ఏదో ఇవ్వటమనో అనుకుంటారు. కాదు కాదు, దేవునికి నీవు కృతజ్ఞత చెల్లిస్తున్నావా హృదయపూర్వకంగా? దేవా, ఇదిగో నాకు 24 గంటల సమయం ఇచ్చావు, ఇదిగో నాకు బిడ్డల్ని ఇచ్చావు, నీకు వందనాలు. కుమారులను కుమార్తెలను ఇచ్చావు, నీకు వందనాలు. మనవాళ్ళు మనవరాళ్ళను ఇచ్చావు, నీకు వందనాలు. ఇదిగో నాకు ఆరోగ్యం ఇచ్చావు ఈ రోజంతా, నీకు వందనాలు. ఇట్లా కనీసం కృతజ్ఞత మాటలు నోట్లోంచి వస్తున్నాయా? కూలికి పోతే రోజంతా కష్టపడితే నీకు వచ్చే కూలి డబ్బులు నీ చేతిలో పెడితే నువ్వు చాలా సంతోషిస్తావు, మహానుభావుడు అండి అంటావు ఆయన్ని. అంటావా అనవా? ఎందుకు? నీకు ఒక పని కల్పించాడు కాబట్టి, ఆ పని చేసిన తర్వాత నీకు జీతం ఇచ్చాడు కాబట్టి. మరి నువ్వు ఏ పని చేయకుండానే నీకు ఒక జీవితాన్నే ఇచ్చాడు కదా దేవుడు. మీకు అర్థమైందండి? ఎవరైనా పని చేస్తే నీకు ఇస్తారు ఏదో ఒకటి, కానీ నువ్వు ఏమీ చేయకుండానే దేవుడు నీకు ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? నీకు ప్రాణం ఇచ్చాడు, ఇచ్చాడా లేదా? నీకు ఆయుష్కాలం ఇచ్చాడు, ఇచ్చాడా లేదా? ప్రతిరోజు 24 గంటల సమయం నీకు ఇస్తానే వాడు ప్రతిరోజు ఇస్తున్నాడు. మరి వీటన్నిటిని బట్టి దేవునికి నాయనా నువ్వు ఎంత గొప్పవాడు దేవా, నువ్వు మహానుభావుడు నాయనా అని కనీసం ఒక్క మాట మన నోట్లో నుంచి వస్తుందా? అలా రావట్లేదు అంటే కనుక ఈ జీవితంలో మనకంటే కృతజ్ఞత లేని వాళ్ళు ఎవరూ లేరండి, ఎవరూ లేరు. ఇందుట్లో ఎటువంటి సంబంధం లేదు, కులం అని గోత్రం అని మతం అని ఏమి లేదు. ప్రతి మనిషికి దేవుడు సమానంగా ఇవి ఇస్తూనే ఉన్నాడు. ప్రతి మనిషి కూడా ఆలోచించుకోవాలి, ఇదిగో ఇంత ఇచ్చిన దేవునికి నేనేమి ఇస్తున్నాను? ఏమంటున్నాం? ఇంత నాకు దయచేసిన దేవునికి మరి నేనేమి ఇస్తున్నాను? కనీసం కృతజ్ఞతన్నా ఇస్తున్నానా? ప్రతిరోజు ఉదయం లేవగానే దేవా నీకు వందనాలు దేవా, ఈ దినమంతా మరలా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చారు, మంచిగా నిద్రపోయి లేవటానికి మంచి మెళుకువ ఇచ్చారు అని కృతజ్ఞత చెల్లిస్తున్నావా? రాత్రి పడుకోబోయేటప్పుడు హృదయంలో దేవా ఈ దినమంతా నువ్వు నాకు ఎంతో సహాయం చేశావు, ఎంతో కష్టపడ్డాను, ఎన్నో ప్రయాణాలు చేశాను, అయినా సరే మరలా రాత్రికి చక్కగా ఇదిగో ఈ పడక మీద వచ్చేలాగా అన్ని మార్గాలు నాకు సహకారం చేశావు దేవా, నీకు వందనాలని ఒక మాట చెప్తున్నామా? అలా చెప్పలేకపోతున్నామంటే నిజంగా మనం ఎంత కృతజ్ఞత లేని వాళ్ళము. ఈ లోకంలో మనకి రెండే రెండు అవసరమవుతాయండి. ఈ లోకంలో మనం బ్రతకడానికి అవసరమైనది ఒకటి, మనం ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత పరలోకంలో మనం బ్రతకడానికి అవసరమైనది ఒకటి. మీకు అర్థమైందండి నేను చెప్తున్న మాటలు? ఈ లోకంలో రెండే రెండు మనిషికి అవసరం. ఈ లోకంలో బ్రతకడానికి మనిషికి కొన్ని కావాలి, అది డబ్బు రూపంగా మన అవసరతను తీర్చుకోవడం కోసం. పరలోకంలో బ్రతకడానికి కూడా మనకు కావాలి. ఎందుకంటే ఈ లోకమే శాశ్వతం కాదు. ఈ లోకం అయిపోయిన తర్వాత ఇంకొక లోకంలోకి మనం వెళ్ళాలి. ఏమండి, ఆ లోకం ఉందా? పరలోకం ఉందా? మీరు చూసి వచ్చారండి, మీకు తెలుసా అండి అని అనేవాళ్ళు లోకంలో ఉన్నారు. ఉన్నారా లేరా? కానీ ఒకటి చెప్తానని చూడండి, అమెరికా ఉందా అంటే ఏమంటావు చెప్పండి? ఏమంటావు? ఉందని అంటావు. మరి నువ్వు వెళ్ళావా? నువ్వు చూసావా? మరి నువ్వు వెళ్ళకుండా చూడకుండా ఉందని ఎట్లా నమ్ముతున్నావు చెప్పండి? ఎట్లా నమ్ముతున్నావు? అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, నమ్ముతున్నావు. లేదా అక్కడ ఎవరో ఒకరు వెళ్ళొచ్చారు, వాళ్ళు చెప్పారు, నువ్వు నమ్ముతున్నావు. అలాగే ఈ లోకంలో ఉండి ఆ లోకానికి వెళ్ళి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. ఎవరండి? యేసుక్రీస్తే. ఆయన భూలోకంలో నుంచి పరలోకం వెళ్ళాడు. అక్కడ నుంచి ఆయన నరకంలో ఉన్న వాళ్ళందరినీ చూసి వచ్చాడు. అక్కడేం జరుగుతుందో చూశాడు, అక్కడేం జరుగుతుందో చూశాడు. మళ్ళా భూమి మీదకి వచ్చి ఇదిగో ఇవన్నీ చెప్పినప్పుడు నువ్వు నమ్మాలా వద్దా? మనుషుల మాటలనైతే బాగానే నమ్ముతావు. అక్కడ అమెరికా ఉందండి, అట్లా ఉండారు, ఎట్లా ఉంటారని అన్నప్పుడు నోరు తెరుచుకొని వింటావు, బాగానే ఉంది. మరి పరలోకం నుంచి వచ్చిన ఆయన చెప్పినప్పుడు పరలోకం ఉంది, అక్కడ ఎట్లా ఉంటుంది, 12 గుమ్మాలు ఉంటాయి, ఇదిగో ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటుందని అంతా చెప్తున్నప్పుడు దేవుడు మరి నమ్మొద్దా? మనుషుల మాటలనైతే నోరు తెరుచుకుని బాగానే వింటున్నావు సరే, మరి దేవుడు చెప్పినప్పుడు మరి ఎందుకు నమ్మవు? కాబట్టి ఈ లోకం ఎట్లా ఉందో ఈ లోకంలో కళ్ళు మూసిన తర్వాత పరలోకం కూడా అట్లాగే ఉంటుంది. ఈ లోకంలోనికి రాకమునుపు అసలు ఈ లోకం అనేది ఒకటి ఉందని నీకు తెలుసా? ఏమండి, మీకు అర్థమైందా? మీరు తల్లి గర్భంలో నుంచి బయటికి పడిన తర్వాత ఇక్కడ కళ్ళు తెరిస్తే ఓహో ఇదో లోకం అని నీకు అర్థమైంది. అంతకు మునుపు ఈ లోకం ఉన్నట్లు నీకేమైనా తెలుసా? తెలీదు. అట్లాగే నువ్వు కళ్ళు మూసిన తర్వాత ఈ భూమి మీద అక్కడ కళ్ళు తెరుస్తావు. మీకు అర్థమైందండి చెప్పిన మాట? తల్లి గర్భంలో నువ్వు కళ్ళు మూసుకునే ఉంటావు. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత కళ్ళు తెరిచి ఇదిగో భూలోకం అనేది ఒకటి ఉంది అనేది నువ్వు చూసావు. అలాగే ఈ లోకంలో నీవు కళ్ళు మూసి అక్కడ ఇంకొక లోకంలో కళ్ళు తెరవాలి, తెరుస్తావు. నీకు ఇష్టమున్నా లేకపోయినా అక్కడ తెరుస్తావు. అప్పుడు తెలుస్తుంది ఇదిగో ఇక్కడ కూడా ఇంకొక లోకం ఉంది. అంటే నువ్వు కన్ను తెరిచేది ఎక్కడా? పరలోకంలో అయితే పరలోకంలో కళ్ళు తెరుస్తావు, లేదు నరకలోకంలో అయితే అక్కడైనా కళ్ళు తెరుస్తావు. అప్పుడు నరకముంది పరలోకముంది అని అప్పుడు నీకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కృతజ్ఞత. దేవుని సన్నిధిలో ఏముండాలి? కృతజ్ఞత. ఈ లోకంలో నువ్వు బ్రతకడానికి ఏమైతే కావాలో అవన్నీ దేవుడు నీకు ఇచ్చాడు. ఆయుష్కాలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, బలం ఇచ్చాడు. నీవు ప్రేమతో ఉండడానికి కుమారుల్ని ఇచ్చాడు, కుమార్తెల్ని ఇచ్చాడు, భార్యల్ని, భర్తల్ని, బంధువుల్ని, స్నేహితులు, వీళ్ళందరినీ దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకంటే నీవు ఏది తక్కువ కాకుండా, ఏది కొదువు లేకుండా నీవు సమృద్ధిగా ఉండాలి అని. ఏదైనా తక్కువైందనుకోండి, ఫలానాది లోటు ఉంది అనిపించింది. అట్లా కాకుండా అందరూ ఉన్నారు చుట్టూ, చాలా సంతోషంగా మనశ్శాంతిగా ఉంటుంది. ఇవన్నీ దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు నువ్వేం చేయాలి? ఈ లోకంలో ఉన్న వారికి ఓకే, బాగానే ఉంది. పరలోకంలో ఉన్న వాటి కోసం నువ్వు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో ఉన్న వాటిని దేవుడు నీకు ఇస్తున్నప్పుడు నువ్వేం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? పరలోకంలో ఉన్న వాటి కోసం నీవు సిద్ధపడుతూ ఉండాలి. ఈ లోకంలో చదువుకుంటున్నావు, చదువుకునే వాళ్ళకైతే ఇవి రెండు అవసరమే. అంటే ఈ లోకంలో బ్రతకడానికి చదువు చాలా ప్రాముఖ్యం. అలాగే పరలోకంలో నువ్వు బ్రతకడానికి దేవుని గురించిన చదువు కూడా చాలా అవసరం. చాలామంది ఒకదాన్ని ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంకొక దాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి ఒక టీచర్ అయితే ఏం చేస్తాడంటే చదువుకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తాడు. నువ్వు మంచిగా చదువుకోవాలి, నువ్వు మంచిగా ఎదగాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలని దాన్ని గురించి మాత్రమే ప్రస్తావిస్తూ ఉంటాడు. అదే ఒక సంఘ పాస్టర్ అయితే నువ్వు దేవునిలోనే ఎదగాలి, నువ్వు దేవునిలోనే ఎదగాలి అని అంటాడు. ఈయన చదువు యొక్క వాటి గురించి ఈయన చెప్పడు. టీచర్ అయితే ఆత్మీయ విలువల గురించి ఆయన చెప్పడు. ఈ రెండింటిని ఒక మనిషిగా ఈ లోకంలో నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలి. మీకు అర్థమైందండి ఈ మాట? చదువుకుంటున్న సమయంలో చదువు చాలా విలువగా ఎంచుకోవాలి. అదే సమయంలో నీకు ఆ చదువుకోవడానికి జీవితం ఇచ్చిన దేవుణ్ణి కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ చదువుకోవడానికి నీకు జ్ఞానం ఇస్తున్న దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ చదువును అర్థం చేసుకోవడానికి నీకు జ్ఞానము, తెలివి, ఆలోచన ఇస్తున్న దేవుణ్ణి కూడా నీవు జ్ఞాపకం చేసుకోవాలి. అలా చేసుకుంటే నీ జీవితం ఈ భూమి మీదే కాదు, నీవు చనిపోయిన తర్వాత నిత్య రాజ్యంలో కూడా సంతోషంగా నీవు ఉండగలుగుతావు. ఈ రెండింటిని క్రైస్తవులుగా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, చదువుదాం ఒకసారి. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం చదువుతున్నాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఎంత మాత్రం కూడా ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడూ కూడా దప్పిక కొనడు. చూడండి, యేసు క్రీస్తు చెప్తున్న మాట, జీవాహారం నేనే అంటే జీవాన్నిచ్చే ఆహారం ఎవరు? నేనే. జీవజలాన్ని కూడా నేనే. నా దగ్గరికి వచ్చేవాడు ఎప్పుడూ కూడా ఇక ఆకలి కొనడు. నేను జీవజలమునై ఉన్నా కాబట్టి నా దగ్గరికి వచ్చేవాడు ఎప్పుడు కూడా దప్పిక కొనడు. అంటే ఈ లోకంలో మనిషి బ్రతకడానికి నీరు, ఆహారం తప్పనిసరిగా అవసరం బ్రతికి ఉండడానికి. అలాగే పరలోకంలో నువ్వు బ్రతికి ఉండడానికి కూడా ఇది నీరు, ఆహారం చాలా అవసరం. ఈ నీరు, ఆహారం ఎవరంటే యేసుక్రీస్తే. ఈ భూమి మీద నీకు నీరు, ఆహారం ఎంత అవసరమో పరలోకాన్ని చేరడానికి కూడా యేసుక్రీస్తు అనే జీవజలం అవసరం. యేసుక్రీస్తు యొక్క వాక్యం జీవాహారం అవసరం. ఈ రెండు అవసరమండి. ఈ రెండింటిని నీవు సరిగ్గా చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఈ లోక సంబంధమైన ఆహారం కోసమే కష్టపడుతూ ఉంటారు. మరి పరలోక సంబంధమైన ఆహారం కోసం ఏ ఉందిలే అని వదిలేస్తారు. మీకు అర్థమైందండి ఈ మాట? ఈ లోక సంబంధమైన ఆహారాన్ని నువ్వు క్రమంగా తీసుకొని దాన్ని సరిగ్గా జీర్ణం చేసుకుంటే నీకు శక్తి వస్తుంది శరీరానికి, అవునా కాదా? అలాగే పరలోక సంబంధమైన ఆహారం అంటే వాక్యాన్ని నువ్వు ప్రతిరోజు చదువుకుంటూ వింటూ దాన్ని నెమరు వేసుకుంటూ ఉంటే నీ ఆత్మకు బలం వస్తుంది. మీకు అర్థమైందండి నేను చెప్పిన మాట? ఒకవేళ ఈ లోకంలో ఆహారం ఒకవేళ నువ్వు తీసుకోకపోతే ఏమవుతుంది? నీరసం వస్తుంది, బక్క చిక్కిపోతావు. చివరికి కొద్ది కాలానికి ఏమవుతావు చెప్పండి? చెప్పండి, ఏమవుతుంది? చచ్చిపోతాం. అలాగే దేవుని వాక్యాన్ని నువ్వు ప్రతిరోజు తీసుకోవాలి, వినాలి, దాన్ని మననం చేసుకోవాలి, అంటే జీర్ణం చేసుకోవాలి. ఒకవేళ నువ్వు దేవుని వాక్యాన్ని వినటం లేదు, చదవటం లేదు, దాని గురించి ఆలోచనే లేదు, ఏమవుతావు? చిన్న చిన్నగా నీరసం వస్తూ ఉంటుంది ఆత్మలో. ఏ ఉందిలే ప్రార్థన, ఏ ఉందిలే అని వదిలేస్తావు. తర్వాత చిన్నగా బక్కచిక్కిపోతావు. చివరికి ఆత్మీయంగా సంపూర్ణంగా చచ్చిపోతావు. ఇక శారీరకంగా బ్రతికే ఉంటాం, కానీ ఆత్మీయంగా ఏమవుతాం? చచ్చిపోయి ఉంటాం. దేవుడు అంటాడు, ఇదిగో ఇతను చచ్చినవాడు, అంటే బ్రతికే ఉన్నాడు కదా, శారీరకంగా బ్రతికాడు, కానీ ఆత్మీయంగా జీవించి లేడు, చనిపోయాడు అంటాడు. అలాగే దేవుడు అంటున్నాడు, అందుకనే జీవాహారం నేనే, జీవజలాన్ని కూడా నేనే, నా దగ్గరికి వచ్చేవాడు ఎప్పుడు కూడా దప్పికొనడు, ఎన్నడు కూడా ఆకలి కొనడు అని చెప్తున్నాడు. మరి అట్లాంటి జీవాహారమైన యేసు క్రీస్తును మనం ప్రతిరోజు తీసుకుంటున్నామా? రెండు చాలా ప్రాముఖ్యమైనది ఈ లోకంలో. చూడండి, చిన్నపిల్లలకు మనం నేర్పేటప్పుడు చదువు ఎంత విలువిస్తాం? రోజుకి 8 గంటలు వాడిని బడికి పంపిస్తాం, అవునా కాదా? చెప్పండి, ఎన్ని గంటలు పంపిస్తాం? 8 గంటలు వాడిని బడికి పంపిస్తే అది చాలదేమో అని ఉదయం మళ్ళీ సాయంత్రం ట్యూషన్లు పెట్టి మరీ వాడికి చదువు చెప్పిస్తాం, అంత విలువగా ఎంచుతాం. కానీ దేవుని గురించి వాడికి నేర్పేటప్పుడు, దేవుని వాక్యం వాడికి బోధించేటప్పుడు ఎంత సమయం కేటాయిస్తాం మీరు చెప్పండి? చెప్పండి, ఎంత సమయం కేటాయిస్తాం? ఆదివారం అయితే ఒక 2-3 గంటలు, బుధవారం అయితే మధ్యలో ఒక 2 గంటలు, శనివారం అయితే ఒక 2 గంటలు, ఇంతేనా? ఇంకా ఏమైనా చేస్తామా? ప్రతిరోజు కనీసం బైబిల్ చదివిస్తామా? ప్రతిరోజు వాళ్ళకి ఎంతో కొంత దేవుని వాక్యాన్ని నేర్పిస్తున్నామా? ఇదంతా లేదు. అంటే ఏం చేస్తున్నావు? ఈ లోక సంబంధమైన చదువుకి 8 గంటల నుంచి 10 గంటల దాకా నువ్వు వాడిని కూర్చోబెట్టి చదివిస్తున్నావు. మరి పరలోక సంబంధమైన దేవుని గురించి మరి ఎంత విలువిస్తున్నావు అంటే చాలా తక్కువ విలువిస్తున్నావు అన్నమాట. క్రైస్తవులుగా మనం ఈ రెండింటిని చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి, సమన్వయం చేసుకోవాలి. లేకపోతే ప్రమాదం ఉంది. చదువును మాత్రమే హైలైట్ చేస్తూ దేవుని గురించిన జ్ఞానాన్ని వదిలేస్తే ప్రమాదం. చదువుకుంటాడు, టెక్నాలజీ అంతా పెరుగుతుంది, చివరికి ఆత్మీయంగా నష్టపోతాడు, నరకంలోకి పడతాడు. ఒకవేళ చదువును నెగ్లెక్ట్ చేసి దేవుణ్ణి మాత్రమే హైలైట్ చేసుకుంటే చివరికి ఈ లోక సంబంధంగా చూస్తే ఇతను జ్ఞానం లేనివాడు, చదువు లేనివాడు అని తృణీకరించబడుతూ ఉంటారు. కాబట్టి చదువు ప్రాముఖ్యమే, దేవుని గురించిన జ్ఞానం కూడా ప్రాముఖ్యమే. అయి ఉండేలాగా బ్యాలెన్స్ మనం చేసుకోవాలి. ఏమండి, నేను చదువు ఆఫ్ చేశాను, అయిపోయింది, ఇక ఉద్యోగం చేసుకుంటున్నాను అనుకుంటే ఇక నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, దేవునితో కలిసి ఉండాలి. చదువుకునేటప్పుడు చదువు, దేవుడు. చదువు అయిపోయిన తర్వాత వివాహం చేసుకున్నావా, వివాహ వ్యవస్థలకు ప్రవేశించావా, నీ కుటుంబం, దేవుడు. ఇవి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ నువ్వు వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే చాలా ప్రమాదకరం.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, మానవులుగా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు మన నుంచి ఏమీ ఆశించట్లేదండి, ఏమీ ఆశించట్లా. ఇదిగో నా బిడ్డకు నేను ఎంత ఇచ్చినప్పుడు తిరిగి నాకు ఎంత ఇస్తున్నాడు నా బిడ్డ, ఇది దేవుడు చూస్తాడు. ఎంత ఇస్తున్నాడంటే డబ్బు గురించి అనుకోకండి. సమయము, కృతజ్ఞత, స్తుతి, అర్పణ ఇవన్నీ దేవుడు మన నుంచి కోరుతున్నాడు. ఎంతకంటే దేవుడు మన నుంచి కోరేది ఏమీ లేదండి. దేవునికి నీవిచ్చేది ఏమీ లేదు. నీ దగ్గర నుంచి ఆయన తీసుకోవడానికి కూడా ఆయనకి ఏమీ అవసరం లేదు. కానీ నీ నుంచి కోరే దేవుడు ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండాలి నా బిడ్డ. ఇదిగో ఎంత ఇచ్చాను, ఇదిగో నాయన నా కోసం నువ్వు ఇంత చేసావు దేవా, నీకు వందనాలని ఒక మాట దేవుని సన్నిధిలో పలికితే చాలు, అదే ఆయనకు సంతోషాన్ని కలిగించేది. ఇందాక మనం పాడుకున్న పాటలో ఆ భక్తుడు ఏమన్నాడు? దేవా, వేలాది నదులంతా విస్తార తైలం కానీ ఏడాది దూడలు కానీ నీకు సంతోషాన్ని కలుగజేస్తాయా? చెయ్యవు కదా. నా అతిక్రమం కోసం నా జ్యేష్ఠపుత్రుని, నా గర్భఫలాన్ని ఇస్తే గనక దేవుడు సంతోషిస్తాడా? సంతోషించడు. మీకా గ్రంథంలో ఉంటుంది 6వ అధ్యాయంలో, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడింది. ఏం చేయాలి? న్యాయంగా నడుచుకోవాలి, కనికరాన్ని ప్రేమించాలి, దీన మనసు కలిగి నీ దేవుని దగ్గర ప్రవర్తించాలి. ఇంతే, ఇంతే దేవుడు నిన్ను కోరేది. దేవుడు నీ సంపాదనని కోరట్లేదు, నీ దశమ భాగాల్ని కోరట్లేదు. దేవునికి నీవు ఇచ్చేది ఏది కూడా ఆయన కోరుకోవట్లేదు. కానీ దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని బట్టి న్యాయంగా నడుచుకో. ఏంటి న్యాయంగా నడుచుకోవడం? నీకు ఎంత ఇచ్చిన దేవునికి నీవు కృతజ్ఞత కలిగి ఉండటం న్యాయం. మీకు అర్థమైందా ఈ మాట? ఎంత నీకు ఇచ్చిన దేవునికి నీవు కృతజ్ఞత కలిగి ఉండటం న్యాయమా కాదా? న్యాయం. కాబట్టి న్యాయంగా నడుచుకో, కనికరాన్ని ప్రేమించు. ఇదిగో నీ చుట్టుపక్కల వారి పట్ల, నీ అవసరతలో ఉన్న వారి పట్ల చూసినప్పుడు వాళ్ళ పట్ల కనికరం చూపించు. నీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దీన మనసుతో ఉండు. ఇంతే, ఇంకెంతకంటే నాకేమీ అక్కర్లేదు. ఇది దేవుడు మన నుంచి కోరుతున్నాడు. కాబట్టి మనం ఎట్లా ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి.